తప్ప ఇంకా ఎవరు ఇంకా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా రాలేదు. మన మగ్గాలు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించినాము.
ఓకే.
చూడండి డిజైన్స్ కానీ మోడల్స్ కానీ చూడండి, డిఫరెంట్ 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 ఉన్నాయమ్మా. అక్క చెల్లెమ్మలు ఏం చేస్తున్నారంటే ఇక్కడ తక్కువ పడతాయా ఎక్కడ తక్కువ పడతాయా తిరుగుతారే తప్ప క్వాలిటీ ఎక్కడుంది, తక్కువ రేట్ ఎక్కడుంది, డిజైన్లు ఎక్కడ బాగుంటాయి, మన అన్న బ్రాండెడ్ నారాయణ అన్న మంచి రేట్లకు తక్కువ రీజనబుల్ రేట్లకు అన్ని ఇస్తున్నాడు కదా అని తెలుసుకోలేకపోతున్నారు. ఇది వచ్చేసి 2500 రూపాయలు మాత్రమే. మీకు బయట 8000 రూపాయలు చెప్తేనే తీసుకున్నారు. అయినా మీకు డిజైన్లు దొరకవు కదా. మెయిన్ పాయింట్ ఏమిటా అంటే డిజైన్ దొరకదు. చూడండి ఇట్లా కట్ వర్క్ శారీలో పట్టు చీరల్లో ఇట్లా కట్ వర్క్ శారీస్ దొరకవు మా దగ్గర తప్పితే బయట ఎక్కడా దొరకవు. డిజైన్ చూడండి, మోడల్ చూడండి, క్వాలిటీ మైన్ స్పాంజ్ స్పాంజ్ ఉండేటువంటి అక్కయ్యలు. మన లక్ష్మీ శారీ సెంటర్ కి అక్క చెల్లెమ్మలు వస్తున్నారంటే ఏమంటారు అక్క? నిత్యం ఆఫర్లతో మంచి క్వాలిటీలతో ఇస్తాను అక్కయ్యలు. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ చూడండి, అక్క చీర చూస్తా ఉంటే మీకు ఎప్పుడెప్పుడు షాప్కి వస్తామా, ఎప్పుడెప్పుడు షాప్కి వస్తామా. మీరు ఏ ఊర్లో ఉన్నా సరే, మీరు హైదరాబాద్ లో ఉన్నా సరే, బెంగళూరులో ఉన్నా సరే, హిందూపూర్ లో ఉన్నా సరే, కదిర్లో ఉన్నా సరే, మదనపల్లి, తిరుపతి, మీరు ఎక్కడున్నా కానీ లేక అక్క చీర చూసాడు చూడండి ఎలా ఉందో. ఈ చీర చూడండి సేమ్ అలాగే ఉంటాయి, మెత్తగా స్పాంజ్ చూడండి అక్కయ్యలు, ప్యూర్ 2500 ప్యూర్ జరీలతో ఉంటాయి చీరలు అయితే హెవీ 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 క్వాలిటీ ఉంటాయి అక్కలు. మీరు లక్ష్మీ శారీ సెంటర్ మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. anantapur లో పట్టు చీరలు ఎక్కడ దొరుకుతాయి అక్క చెప్పు అక్క, పట్టు చీరలు ఎక్కడ దొరుకుతాయి అక్క?
మన శ్రీలక్ష్మి శారీ సెంటర్ చాలా చాలా తక్కువ రేట్ ధర, మీకైతే చాలా రీజనబుల్ రేటు. మీకైతే రండి, కంపల్సరీగా రండి ఫ్రెండ్స్.
అక్క చెల్లెమ్మలకి మోసపోద్దండి. ఇంట్లో 1000 రూపాయలు 500 దాచిపెట్టుకుని దాచిపెట్టి 10,000 రూపాయలు చేస్తారు. ఆ 10,000కి మంచి పట్టు చీర కొందామా అని పోతారు. కానీ అక్కడ ఏం చేస్తారు, నేను ఇచ్చే 2500 చీర 10,000 చెప్తారు అక్కడ. అయినా ఈ డిజైన్స్ ఉండవు, ఈ మోడల్స్ ఉండవు. చూడండి అక్కలో బ్లౌజ్ కానీ క్వాలిటీ కానీ
చూడండి, మంచి మంచి డిజైన్స్ ఎంత బాగుందో చూడండి. శారీస్ అయితే చాలా బాగుంది,
కలర్ సెట్లు కానీ హెవీ హెవీగా ఉంటాయి. ఇది కట్ వర్క్ శారీస్ గురించి ఈ స్టోరీ అయిపోయింది అక్క. కట్ వర్క్ శారీస్ వచ్చి ఓన్లీ 2500. ఇంకేద్దాం అక్క ఇంకా గుట్టలు ఇంకా చూడండి 1500 మాత్రమే పట్టు చీర. చూడండి 1500 మాత్రం ఇవే అమ్ముతారు అక్క బయట అంతాను. 4000 5000 అమ్ముతారు. మా అక్క చెల్లెమ్మలకి అమాయకులు చేస్తారు. కానీ బ్రాండెడ్ నారాయణ anantapur లో ఉండంగా అక్క చెల్లెమ్మలు నేను మోసపోనిను కదా, మీకు తెలుసు కదా అక్కయ్యలో. మీకు ఏ స్టైల్లో కావాలంటే ఆ స్టైల్లో మీకు పట్టు చీరలు కావాలి, నా ఫ్యాన్ చీరలు కానీ ఏ స్టైల్ కావాల్సింది కూడా మన లక్ష్మీ శారీ సెంటర్ అంటే ఫుల్ ఆఫర్స్ ఉంటాయి. మీరేమంటారు అక్కయ్యలు? ఫస్ట్ లక్ష్మీ శారీ సెంటర్ పోవాలంటే రండి. చెప్పక్క మన శారీస్ ఎలా ఉన్నాయి అక్క?
చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీగా రండి, మీకు చూస్తేనే నచ్చేస్తాయి. కంపల్సరీగా మీరైతే వదలరు, చాలా చాలా తీసుకెళ్తారు ఇక్కడ వస్తే మీరు మాత్రం.
బ్రాండెడ్ నారాయణ చెప్పినాడు అంటే అయిపోయి. అక్క చెల్లెమ్మకు తెలుసు కదమ్మా, నేను ఒకే ఒక మాట చెప్తున్నాను. మీరు ఆఫర్స్ ఎక్కడ ఉంటాయి, టాప్లు కానీ ఫ్రాకులు కానీ డ్రెస్సులు కానీ మీకు ఏ సెక్షన్లో కానీ. ఇప్పుడు నేను టాపుల సెక్షన్ చూపిస్తాను, 1 మినిట్ ఉండండి అక్క. టాపుల సెక్షన్ చూద్దాం పక్క.
అయితే చాలా చాలా అందంగా ఉంది. 4500 బయట అయితే మనకి ఇక్కడైతే చాలా తక్కువ రేటు, 2500 మాత్రమే ఓన్లీ. ఇది మాత్రం 1500 మాత్రమే.
ఇచ్చేమ్మా ఇచ్చేమ్మా బిల్లు ఇచ్చేమ్మా, ఏమన్నా
కంపల్సరీగా రండి, మీరైతే చాలా తక్కువ రేటుకి తీసుకెళ్ళండి.
తీపా
ఎక్కడెక్కడో 4, 5 అట్లా పెడతారు, అంత అవసరం లేదు మనకి, చాలా చీప్ అండ్ బెస్ట్ ఇక్కడ.
బిల్లు వేస్తే 250 రూపాయలు ఎక్కువ అవుతుంది చీరకి.
కంపల్సరీగా రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, టాప్స్ అయితే చూసారు కదా, ఇవి లివా కంపెనీ. మనకి బయట అయితే 400 అలా ఉన్నాయి. ఇక్కడైతే మనకి ఓన్లీ 150 మాత్రమే. చాలా తక్కువ అండి. క్యాట్లాగ్ మనకి ఏ డిజైన్స్ కావాలన్నా తీసుకోవచ్చు.
చూడండి కలర్ సెట్ చూడండి.
చాలా చాలా చీప్ అండ్ బెస్ట్ కదా, కంపల్సరీగా రండి.
అక్క చెల్లెమ్మలకు ఫుల్ ఆఫర్స్ అయితే ఉంటాయి మన లక్ష్మీ శారీ సెంటర్లో. లెగ్గిన్ చూసారా అక్కయ్యలు, ఫుల్ స్టిచబుల్. స్టిచబుల్ అంటే తెలుసు కదా అక్క చెల్లెమ్మలకి. ఇట్లా పట్టుకోమా, చూడమ్మా, చెప్పమ్మా, చూడండి 150 పీకమ్మా, ఇట్లా పట్టుకోమ్మా.
చాలా చీప్ అండ్ బెస్ట్ ఫ్రెండ్స్. చూడండి
చూడండి అక్కయ్యలు ఫుల్ స్టిచబుల్ చూడండి, ఓన్లీ 150 రూపీస్ మాత్రమే. చూడండి 150కే ankle length legging, full stitchable, guarantee కూడా ఉంటుంది. సింకు కాదు, కలర్ పోదు, ఏది పోదు. చూడండి అక్కయ్యలు, చూడండి లాంగ్ ఫ్రాకులు ఇవి బయట అంతా 2000 1500 లాగా నడుస్తూ ఉంటాయి. కానీ మన అక్క చెల్లెమ్మలకి చూడండి లాంగ్ ఫ్రాకుల్లో ఇస్తా ఓన్లీ 650 రూపాయలు మాత్రమే. క్వాలిటీలు అయితే హెవీ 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 క్వాలిటీ ఉంటుంది. అబ్బబ్బబ్బా జిగిల్ జిగిల్ ఉన్నట్లు చూడండి. 650కి ఏమొస్తుంది అక్కలు, మీరు అర్థం చేసుకోండి. బయట అంతా ఇది 2000 రూపాయలు పైన ఉంటుంది, కానీ అక్క చెల్లెమ్మలకి ఇస్తాను ఓన్లీ 650 రూపాయలకే. అది చూడండి మోడల్ చూడండి, కలర్ చూడండి, క్వాలిటీ హెవీ హెవీ క్వాలిటీలో చూడండి.
ఆ కలర్
జైపూర్ ప్రింట్లో అన్ని జైపూర్ ప్రింట్ అక్కలు. మీరు లక్ష్మీ శారీ సెంటర్కి వస్తే అయిపోయి జైపూర్ మహారాణి అయిపోతారు. కిందకు పోయి పట్టు చీరలు చూస్తే కనుక ఇంద్రలోకం పైన ఇంద్రలోకంలో ఇట్లా అయిపోతారు, దేవకట్లు అయిపోయిట్లు అయిపోతారు. మన చీరలు అట్లుంటే టాప్లు అట్లుంటాయి చూడండి. హెవీ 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 క్వాలిటీలు ఉంటాయి. ఇక్కడంతా ఏమైతుందంటే లక్ష్మీ శారీ సెంటర్ అంటే ఒక సెంటిమెంట్ శారీ సెంటర్, ఇది అక్క చెల్లెమ్మల శారీ సెంటర్. ఇక్కడికి వస్తే అన్ని ఆఫర్సే ఉంటాయి, చాలా తక్కువ ప్రైజ్లో మంచి క్వాలిటీలు ఉంటాయి. లక్ష్మీ శారీ సెంటర్ అయిపోయాయి. ఇంకా అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ మీకు కోరిన డిజైన్లు ఉంటాయి, కోరిన ఆఫర్స్ అయితే ఉంటాయి. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్కి వచ్చేయండి. చూడండి అక్క బాగున్నాయి కదా ఇవి,
చాలా బాగున్నాయండి. చాలా స్మూత్ గా కూడా ఉన్నాయి. మనకి రేట్ కూడా రీజనబుల్ రేటే,
చూడండి 1199 MRP. కానీ అక్క చెల్లెమ్మలకు నేను ఇస్తాను ఇది ఓన్లీ 550కే ఇస్తా.
700.
ఇది టాప్ ఓన్లీ 550కే. ఓకే, లక్ష్మీ శారీ సెంటర్ అయితే వచ్చేయండి. గుట్టలు గుట్టలు ఉంటాయి, 3 పీస్ సెట్లు కానీ ఏదన్నా కానీ చూసుకోండి, మంచి క్వాలిటీలలోనే ఉంటాయి. ఓన్లీ 750కే చూడండి 3 పీస్ సెట్ అదిరిపోతుంది. డిజైన్స్ కానీ మోడల్స్ కానీ 3 పీస్ సెట్ ప్యాంట్ ఉంటుంది, చున్నీ ఉంటుంది. చూడండి ఓన్లీ 750 రూపాయలు మాత్రమే. చూసుకోండి అక్కయ్యలు, ఫుల్ ఆఫర్స్ అయితే మన లక్ష్మీ శారీ సెంటర్లో ఉన్నాయి. మీరు లక్ష్మీ శారీ సెంటర్ రావాలా, గుట్టలు గుట్టలు తీసుకోవాలా. అక్క మన షాప్కి వచ్చి ఇంత చూసిన చేసినావు కదా, నీకు ఐటాలు నచ్చినాయా క్వాలిటీలు?
చాలా బాగున్నాయి అన్న, నాకైతే నచ్చాయి. కాబట్టి మీరైతే రాండి ఫ్రెండ్స్. చాలా చాలా అందంగా ఉన్నాయి ఇవైతే. ఇక్కడ మీరు కంపల్సరిగా రాండి, చాలా రీజనబుల్ రేటు. కంపల్సరిగా రాండి friends.
Branded Narayana YouTube channel subscribe చేయండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో కానీ మంచి మంచి వీడియోస్ అయితే చూడండి. ఓకేనా అక్క? బాయ్ అక్కలు, బాయ్. చెప్పక్క నమస్తే మా వాళ్ళకి.
నమస్తే అందరికీ, రండి కంపల్సరిగా రండి.
ఓల్డ్ టౌన్ నీలం టాకీస్ దగ్గర,
ఓకే, అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. కంపల్సరిగా మనకి ఓల్డ్ టౌన్ లో శ్రీలక్ష్మి శారీ సెంటర్ కంపల్సరిగా అందరూ రాండి. మన అన్న చాలా చాలా తక్కువ రేట్ ఇస్తారు, మీకు హోల్సేల్ ధరలో ఇస్తున్నారు.
నీలం టాకీస్ దగ్గర.
కంపల్సరిగా రాండి ఫ్రెండ్స్.
ఓకే బాయ్ అక్కలు, బాయ్ బాయ్.